బ్రేకింగ్. సత్యవర్ధన్ కిడ్నాప్ బెదిరింపుల వ్యవహారంలో అరెస్టైన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పిటిషన్పై కాసేపట్లో విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు విచారించనుంది. దీనిపై పోలీసులు మరి కాసేపట్లో కోర్టులో కౌంటర్ దాఖలు చేయనున్నారు. మరోవైపు 3 రోజుల పోలీస్ కస్టడీ ముగియడంతో వంశీని మేజిస్ట్రేట్ ఎదుట హాజరుపరిచారు. ఈ సందర్భంగా మేజిస్ట్రేట్ ఎదుట వంశీ కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఆస్తమా సమస్య ఉన్నందున జైల్లో ఇతరులతో కలిపి ఉంచేలా ఆదేశించాలని జడ్జిని కోరారు. వంశీ అభ్యర్థనను న్యాయాధికారి సత్యానంద్ తిరస్కరించారు. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక న్యాయస్థానంలో మెమో దాఖలు చేసుకోవాలని సూచించారు. అయితే కస్టడీలో పోలీసుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొన్నారా అని న్యాయాధికారి ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని వంశీ బదులిచ్చారు. సత్యవర్ధన్ కిడ్నాప్ బెదిరింపుల వ్యవహారంలో అరెస్టైన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పిటిషన్పై కాసేపట్లో విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు విచారించనుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ యాకూబ్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ యాకూబ్,
పాటు కస్టడీలో తీసుకొని విచారించిన వల్లభనేని వంశీని రాత్రి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. న్యాయమూర్తి పూర్తిగా 3 రోజులు సంబంధించి పోలీసులు ఏమైనా ఇబ్బంది పెట్టారా అని కూడా న్యాయమూర్తి అడగడం జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు అని కూడా చెప్పడం జరిగింది. మరో పక్కన తమ ఆరోగ్యం బాగలేదు అని కూడా వంశీ న్యాయమూర్తి ముందు వేడుకోవడం జరిగింది. ఆయన నాకు ఆస్మా ఉంది, ఆస్మా వల్ల కొంత ఇబ్బంది పడుతున్నాను, అది కూడా ఒంటరిగా నన్ను ఉంచారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్న వ్యక్తుల మధ్యలో ఉంచాలి అని కూడా కోరారు. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు కాబట్టి పక్కన ఇంకెవరైనా ఉంటే కొంచెం బాగుంటుంది అనే కోణంలో అయితే ఆయన చెప్పడం అయితే జరిగిందని కూడా తెలుస్తుంది. అయితే దానికి న్యాయమూర్తి అంగీకరించలేదు. అంటే మరొక పిటిషన్ వేసి ఏ ఇబ్బంది ఏముంది అనేది కూడా మరో పిటిషన్ వేసి ఎస్సీ ఎస్టీ కోర్టులో దాఖలు చేయాలని కూడా న్యాయమూర్తి చెప్పడం జరిగింది. ఈ పూర్తి స్థాయిలో ఈ రోజు ఎస్సీ ఎస్టీ కోర్టులో పూర్తిగా విచారణ అయితే కొనసాగుంది. పోలీసులు అయితే మరో పిటిషన్ కూడా వేసేందుకు ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ రోజు 11 గంటలకు మరో పిటిషన్ కూడా పోలీసులు పూర్తి స్థాయిలో అంటే 3 రోజులు జరిగిన కస్టడీ విచారణ కానివ్వండి, అదేవిధంగా గత ఈ గన్నవరంలో 3 కేసులు, మరో కేసు కూడా ఇప్పటికే పెట్టిన నేపథ్యంలో పూర్తిగా ఆ కేసులకు సంబంధించి, అదేవిధంగా సత్యవర్ధన్ కిడ్నాప్ కి సంబంధించి ఇప్పటికే కొంత విచారణ కొనసాగింది. కానీ మరికొంత విచారణ చేయాల్సి ఉంది అనేది కూడా పోలీసులు అయితే కోర్టు ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. అయితే ఈ రోజు 11 గంటలకి బెంచ్ మీద పిటిషన్ వెళ్ళనున్న నేపథ్యంలో ఏం జరుగుతుంది? బెయిల్ ఇప్పటికే వంశీ బెయిల్ పిటిషన్ కూడా కోరారు. ఆ పిటిషన్ మీద కూడా కొంత వాదనలు వినే అవకాశం ఉంది. ఎందుకంటే ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, అదేవిధంగా వెన్నుముక నొప్పితో, అదేవిధంగా ఆస్మాతో ఇప్పటికే బాధపడుతున్నానని కూడా ఇప్పటికే కుటుంబ సభ్యులు ఓ పిటిషన్ కూడా వేయడం జరిగింది. వంశీకి తరఫున న్యాయవాది కూడా పిటిషన్ వేయడం జరిగింది. అది కూడా కలుపుకొని ఈ రోజు ఏ విధంగా ఈ రోజు న్యాయమూర్తి ముందు ఏ విధంగా వంశీ తరపున న్యాయవాదులు కానివ్వండి, అదేవిధంగా పోలీసు తరపున న్యాయవాదులు కానివ్వండి, జడ్జి ముందు ఏం చెప్తారు అనేది కూడా కొంత ఉత్కంఠగా మారింది అని కూడా చెప్పుకోవచ్చు.
Right Yakub, thank you.